బెంగళూరు టీడీపీ ఫోరం సర్వేపల్లి నియోజకవర్గం పొదలకూరు మండలం చిట్టేపల్లి గ్రామంలో తెలుగుదేశం పార్టీ నాయకులు ఆధ్వర్యంలో వైసీపీ పార్టీ నుంచి 15 కుటుంబాలు టీడీపీలో చేరిక. 5 సంవత్సరాలుగా వైసీపీ పార్టీలో ఉంటూ కాకాని గోవర్ధన్ రెడ్డి అరాచకాలు భరించలేక వైసీపీ పార్టీని వీడి తెలుగుదేశంలో చేరాము అంటున్న కార్యకర్తలు.
గుండెలపై చెయ్యే వేసి గుర్తు చేసుకో తమ్ముడా, పేదోడికి ఆధారం మన తెలుగుదేశమే తమ్ముడా. బడుగులకు గొడుగై నిలిచే, బలహీనుల గలమై పలికే, తెలుగోడి ఆత్మ గౌరవం ఎలుగెత్తి చాటే. సమాజమే దేవాలయము, ప్రజలే నా దేవుళ్ళంటూ శిఖరమంటి ఆ స్థానము వదిలి నికరంగా కదిలే, మన నందమూరి ఆ తారక రాముడు నాటిన వట వృక్షం ఇది. చంద్రబాబు యద సంద్రమయ్యి ఉప్పొంగుతున్న లక్ష్యం. గడప గడపకు పసుపే రాసిన ఘనమైన ఘనతేరా
తెలుగుదేశం, మన తెలుగుదేశం.
కడుపు కింద అన్నం పెట్టిన కన్న తల్లి తానేరా
తెలుగుదేశం, మన తెలుగుదేశం.
గుండెలపై చెయ్యే వేసి గుర్తు చేసుకో తమ్ముడా,
గుర్తు చేసుకో తమ్ముడా.
పేదోడికి ఆధారం మన తెలుగుదేశమే తమ్ముడా.
తెలుగుదేశమే తమ్ముడా.
మనకంటూ ఊరు లేదు, ఉన్నాము మదరాసులో. తెలుగు.
నా పేరు కొమ్మి చిరంజీవి నాయుడు, పొదలకూరు మండలం చిట్టేపల్లి గ్రామం మాది. మా గ్రామం నుంచి ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి సుమారు 11 కుటుంబాలు ఈరోజు చేరటం జరిగింది. వీళ్ళందరూ కూడా వైసీపీలో మంచి కార్యకర్తలు, నాయకులుగా పనిచేశారు. ఆ పార్టీలో ఎమ్మెల్యేక ఆ పార్టీలో అటువంటి కాకాని గోవర్ధన్ రెడ్డి చేసేటువంటి అన్యాయాలు, అక్రమాలు భరించలేక ఇక అక్కడ ఉండలేమని చెప్పి అది స్వచ్ఛందంగా వచ్చి తెలుగుదేశం పార్టీలో చేరటం జరిగింది. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. మేము కూడా ఈ పాత వాళ్ళందరం కూడా కొత్తని పాతని ఇద్దరిని కలయిక చేసుకొని, ఇద్దరు కలుపుకొని అందరం పోయి చంద్రమోహన్ రెడ్డి గారి విజయానికి, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వానికి, ఆయన ముఖ్యమంత్రి కావడానికి, చంద్రమోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యే కావడానికి మేము గట్టిగా ప్రయత్నం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
నేను లండన్లో ఉంటాను. సాఫ్ట్వేర్ సైడ్ IT solution ఆర్కిటెక్ట్గా చేస్తున్నాను. నేను ఎలాగైనా చంద్రబాబు గారిని గెలిపించాలని, వీరిని సోమిరెడ్డి గారిని గెలిపించాలని నిన్ననే వచ్చాను. మన చూసి జగన్ నాయకత్వం చూసి ప్రజలందరూ ఇక్కడే కాదు బయట కూడా ఇతర దేశాల్లో కూడా విసిగిపోయి ఉన్నారు. నేను సౌత్ ఆఫ్రికాలో 11 సంవత్సరాలు ఎన్ఆర్ఐ టీడీపీసీఎల్ కన్వీనర్గా చేశాను. మాకు ఎలాగైనా సరే ఈరోజు సోమిరెడ్డి గారిని గెలిపించాలని అందుకోసంగా వచ్చాను. ఇప్పుడు వరకు నేను ఓటేయలేదు. ఈ సంవత్సరం అందుకోసంగా ఓటేసి వాళ్ళని గెలిపించాలని 20 సంవత్సరాల తర్వాత ఫస్ట్ టైం ఓటేస్తున్నాను నేను.